Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో జరిగిన కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వైరా శాసనసభ్యులు రామదాసు నాయక్, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యకర్తలు ఘన స్వాగతం పలికి శాల్వలతో సత్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో పొంగులేటి మాట్లాడుతూ ఖమ్మం జిల్లాలో మాట ఇచ్చిన ప్రకారం పదికి పది సీట్లు గెలిపించుకున్నామని, అందుకు ప్రజలు ఎంతో సహకరించారని, అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏ విధంగా అయితే ఎమ్మెల్యే సీట్లు గెలుచుకున్నామో అదే విధంగా ఎంపీ సీట్లను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని సూచించారు. ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నామని మేనిఫెస్టోలో తెలిపిన ఆరు గ్యారంటీ పథకాలలో ఇప్పటికే ఐదు గ్యారంటీ పథకాలు అమలవుతున్నాయని అన్నారు. ఎన్నో నష్టాలు కష్టాలు భరించి ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నామని, ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. గతంలో పాలించిన పాలకులు గొప్పలకు పోయి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల్లోకి నెట్టారని, ఇప్పుడు రైతుల పంట పొలాలకు వద్దకు వెళ్లి మొసల కన్నీరు కారుస్తున్నారని ఎద్దేవా చేశారు. ప్రజలు తిరస్కరించినప్పటికీ మళ్లీ ప్రజల్లోకి ఎట్లా వెళ్తున్నారని విమర్శించారు. గ్రామీణ ప్రాంతాలలో పేదవారికి ముందు వరుసలో ఇందిరమ్మ ఇండ్లను ఏర్పాటు చేసేందుకు తన వంతు కృషి చేస్తానని అన్నారు.
మీ అందరి అభిమాన నాయకులు నా మిత్రుడు రామదాస్ నాయక్ గారికి, అదే రకంగా మరొక శాసనసభ్యులు భద్రాచలం నుంచి రాముల వారి దూతగా నిన్ననే మన సైన్యంలో చేరి మనందరి ప్రేమ అభిమానాలు పొందిన మరొక మిత్రుడు ఎమ్మెల్యే గారు, భద్రాచలం ఎమ్మెల్యే గారు తెల్లం వెంకట్రావు గారు, వెంకటరెడ్డి గారు, సీతన్న, మోదన్న, రోసన్న, తర్వాత రాజా, కృష్ణారెడ్డి గారు, భోజన్న, ఇంకా మంగిలాలన్న, లక్ష్మన్న, రాంబాబన్న, లచ్చన్న, ఇంకా చాలామంది అందరూ ఉన్నారన్న. వారందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. మీ అందరి దీవెనలతో, మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ప్రేమ అభిమానాలతో మీ గుండెల్లో ఉన్న ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకోవటం కోసం మార్పు కావాలి అని ఏదైతే మీరందరూ పట్టుబట్టారో.